హలో అండి, చూస్తున్నారు కదా, తిరుమల శ్రీనివాసుని దర్శించుకోవడానికైతే మేమైతే స్టార్ట్ అయ్యాము. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం ఉదయాన్నే లేచామన్నమాట. ఇక దిగువ తిరుపతిలో మేము నైట్ స్టే చేసాము అని చెప్పాం కదండి. ఇక దిగువ తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం మేమైతే ఎగువ తిరుపతి అంటే తిరుమల అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక తిరుమల వెళ్తుంటే చెప్పలేని హ్యాపీనెస్ అయితే మాకు అందరికీ వచ్చిందనమాట. ఎందుకంటే ఆ స్వామిని దర్శించుకోవడం కోసం ఇంత కష్టపడి వస్తాం కదండి. ఆ 2-3 సెకండ్స్ అలా 5 సెకండ్స్ స్వామిని అలా చూసిన తర్వాత ఉన్న బాధ అంతా కూడా పోతుందనమాట. అంత హ్యాపీనెస్తో అందరూ కూడా తిరుమలకు వస్తారు కదా. ఇక అలాగే మేము కూడా తిరుమల అయితే వచ్చేసామన్నమాట. అంటే తిరుమలకి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక మధ్యలో చెక్ పోస్ట్ ఉంటుంది కదండి, తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఎంట్రన్స్ చెక్ పోస్ట్. ఇక అక్కడైతే మనతో తెచ్చుకున్న బ్యాగ్స్ అన్నీ కూడా
ఇంకా అలా మేమైతే ఫొటోస్ అయితే దిగామన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంది. ఎప్పుడు కూడా తిరుమల కొండల్లో చల్లగా ఉంటుంది కదండి. ఇక అందులోనూ అది కొంచెం తుఫాను పడే టైం అనమాట. అందుకే ఇంకా చల్లగా ఉందనమాట. తిరుపతిలోనే చాలా చల్లగా ఉంది. ఇక తిరుమల వెళ్ళాక ఇంకెంత చల్లగా ఉంటుందో అనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబు ఊరికెత్తుకుంటూ వస్తాడనమాట నా దగ్గరకు. నేను కూడా దిగుతాను ఫోటో అని చెప్పేసి. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఫోటోగ్రాఫర్ అయిందనమాట. తనైతే వీడియో తీస్తుందనమాట. ఇంకా మా చెక్కింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇక మేము స్టార్ట్ అయ్యామండి ఇంకా మళ్ళీ తిరుమలకి. ఇక 7 కొండలు దాటుకుంటూ వెళ్ళాలి కదా, 7వ కొండ మీద ఉంటాడు కదండి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం మొత్తానికి అందరం వెళ్తున్నాం అనమాట. మా పాపని ఇంకా బాబుని అయితే పడుకోబెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇవి మలుపులు ఎక్కువగా ఉంటాయి కదా, మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా వస్తుందేమో అని చెప్పి పడుకోబెట్టానమాట. మొత్తానికి మా పాప పడుకున్నట్టే పడుకుని మళ్ళీ ఒకసారి లేచిందనమాట. ఏంటి అంటే వామిటింగ్ వస్తున్నట్టుంది అని అంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మా పాప ఎక్స్ప్రెషన్ వచ్చినట్టు అనిపించింది, ట్రై చేసింది కానీ వామిటింగ్ అయితే అవ్వలేదనమాట. ఇంకా మొత్తానికైతే ఇక అలా మా తిరుమల జర్నీ అయితే అవుతూ ఉందండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ అయితే బుక్ చేసుకుంటాము. ఆ తర్వాత రూమ్ బుక్ చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇక వరాహస్వామిని దర్శించుకుందాం అని అనుకున్నాము. మా ప్లాన్ అయితే అదనమాట. ఎందుకంటే మాకు ఆ రోజు ఈవినింగ్ 6 o'clock అనమాట. మేము బుక్ చేసుకున్న టికెట్స్లో ఉండే టైమింగ్ అయితే ఈవినింగ్ 6 o'clock ఇచ్చారనమాట ఎంట్రన్స్ టైము స్వామివారిని దర్శించుకోవడానికి. వ్యూ చూసారా ఎంత బాగుందో అండి. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఇంకా మేమైతే తిరుపతిలో రూమ్ కూడా తీసుకున్నామని చెప్పాను కదండి. ఇక ఆ రూమ్ని అయితే మేము వెకేట్ చేయలేదనమాట. ఎందుకంటే మళ్ళీ మేము కింద ఈరోజు దర్శనం అవుతుంది కదా, ఈరోజు ఇక్కడ స్వామివారి దగ్గర నిద్ర చేసేస్తాము తిరుమలలోనే. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగే లేచి మళ్ళీ తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ తిరుపతిలో మా లగేజ్ మేము ఉండే రూమ్లోనే లగేజ్ అంతా పెట్టేసి ఇక అక్కడ గోవిందరాజస్వామి టెంపుల్, అలాగే ఇస్కాన్ టెంపుల్, నెక్స్ట్ అలివేలు మంగాపురం వెళ్ళి అలివేలు మంగాదేవిని కూడా దర్శించుకుందామని చెప్పి ఇక ఆ రూమ్ని అయితే వెకేట్ చేయలేదనమాట. ఆ రోజు నైట్కి వెకేట్ చేసేలా ప్లాన్ చేసుకున్నాం అనమాట మేమైతే. ఎందుకంటే ఇక పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా, ఇక వాష్రూమ్ అది ఇది అని చెప్పేసి ఇక మేము ఆ రూమ్ని అలాగే ఉంచామన్నమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక తిరుమలకి మేము దగ్గరలో ఉన్నామన్నమాట, చేరువయ్యామండి ఇక తిరుమలకు. ఇంకా రూమ్ దొరుకుతుందో లేదో అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. మొత్తానికైతే రూమ్ అయితే మాత్రం దొరికిందిలేండి. ఇక ఫాస్ట్గానే దొరికింది, ఎంత టైం పడుతుందో అనుకున్నాము కానీ ఒక అరగంటలో రూమ్ అయితే బుక్ అయిందనమాట. ఇంకా ఈలోపు మేము పిల్లలతో అలా ఇక పిల్లల్ని అలా పట్టుకొని తర్వాత ఇక వాళ్ళ డాడీ వచ్చేలోపు పిల్లలకైతే బ్రష్ చేయించాను అనమాట. ఎందుకంటే ఇక్కడ అక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందనమాట సిఆర్ఓ ఆఫీస్ దగ్గర టిఫిన్ చేయడానికైతే. అందుకోసం అని చెప్పేసి ఇక అక్కడే టిఫిన్ చేద్దాము, రూమ్కి వెళ్ళకుండా ముందు టిఫిన్ చేసి తర్వాత వెళ్దాం అనుకున్నాం అనమాట. అదిగోండి చూస్తున్నారు కదా, ఇక తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉండే ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. అంటే తిరుమలకైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడి నుంచి ఇక సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్తాము. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మా హస్బెండ్ని డ్రాప్ చేస్తాము. ఇక ఇక్కడే ఉంటుందన్నమాట సిఆర్ఓ ఆఫీస్ అండి, దీని పక్కనే ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మా హస్బెండ్ డ్రాప్ చేసి ఇక మేమైతే అక్కడే ఉంటామన్నమాట. ఇక సిఆర్ఓ ఆఫీస్ పక్కనే, సిఆర్ఓ ఆఫీస్లోనే మనకి రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఆ ఆఫీస్ దగ్గర మనం దిగేసి మన ఆధార్ కార్డుతో వెళ్తే రూమ్ బుకింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు బాగానే, కానీ మొత్తానికి త్వరగా అయితే రూమ్ దొరికింది. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళాక ఇంకా మేము ఎంతసేపు అని కార్లో ఉంటామని దిగామన్నమాట. ఇక్కడ మా పిల్లల్ని నేను అలా చిల్ చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ కనబడుతున్నాయి కదా పక్కన హోటల్స్ అయితే ఉన్నాయి, ఇంకా అక్కడ తిందాము. అండ్ చాలా ప్రశాంతంగా ఉంది, మా బాబు చక్కగా కూర్చొని తింటాడు అనిపించింది. ఇంకా అక్కడే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తిందాం అని అనుకున్నాము. ఓకే, ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. ఇక చూస్తున్నారు కదా అక్కడైతే టేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట. చక్కగా కూర్చుని తినడానికి పిల్లలకి బాగుంటుంది అని చెప్పి మేము ఇంకా రూమ్కి వెళ్ళకుండానే ముందు బ్రష్ చేసుకొని ఇక టిఫిన్ చేయడానికి అయితే కూర్చున్నాం అనమాట.
దోశ, ఇడ్లీ, అలాగే పూరి 3 ఆర్డర్ చేసుకొని తినేసామన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు. ఆ తర్వాత ఇక టీ కూడా తాగేసాము. ఆ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మాకైతే పాంచజన్యం అపార్ట్మెంట్ ఉంటుందండి. దాని నేమింగ్ వచ్చేసి పాంచజన్యం. ఇక ఆ పాంచజన్యంలో మాకైతే రూము బుక్ అయిందనమాట. ఇది వచ్చేసి 1000 రూపీస్ పడిందండి మాకైతే ఈ రూమ్ వచ్చేసి. ఇదిగోండి రూమ్ లోపలైతే ఇలా ఉందండి. 2 బెడ్స్ ఇచ్చారు, కాదు 3 బెడ్స్ ఇచ్చారు. 2 బెడ్స్ అటాచ్డ్ ఇచ్చారు, పక్కనే ఇంకొక బెడ్ ఉందనమాట. 3 బెడ్స్ ఇచ్చారు మొత్తం కూడా అటాచ్డ్. నెక్స్ట్ ఒక టేబుల్, 2 చైర్స్ కూడా ఇచ్చారనమాట. ఒక పెద్ద అరుగు ఇచ్చారు, అలాగే షింక్ ఉంది. నెక్స్ట్ ఇంకా వాష్రూమ్ కూడా పెద్దగానే ఉంది. ఇక 3 బెడ్స్ ఉంటే మాకు సరిపోతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే పెద్ద రూమ్ అయితే తీసుకున్నారనమాట. ఇది 1000 రూపీస్ పడిందండి రూమ్ వచ్చేసి. ఇంకా ఈ తర్వాత ఇదిగోండి చూస్తున్నారు కదా, రూమ్ అయితే బాగానే ఉంది. ఇంకా తర్వాత ఏంటంటే మేము ఇక గుండు చేయించుకోవడానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక మా బాబుకి గుండు చేయిస్తాము, అలాగే ఈసారి నేను కూడా చేయించుకుందాం అనుకున్నాను అనమాట. ఇంకా మేము గుండు చేయించుకున్న తర్వాత ఎలా ఉన్నామో, ఆ తర్వాత మేము ఏమేం చేసామనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇక ఆఖరి వీడియో అనమాట. నేను మా బాబు గుండు చేయించుకోక ముందు వీడియో.
ఇక ఇదే చివరి వీడియో అనమాట. నెక్స్ట్ మేము ఎలా ఉంటాము, ఏంటి, మేము ఏమేం చేసామనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దురు. ఇక మా బాబుని నేను ఇంకా ఈ వీడియోలోనే చూసుకోవాలన్నమాట మేము. ఇక ఎందుకంటే తర్వాత మేమిద్దరం అయితే గుండు చేయించుకున్నాము. మా హస్బెండ్ అయితే చేయించుకోలేదు, తనకి పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఉందని తను చేయించుకోలేదు.